యూట్యూబుల్లో పోస్టులు పెట్టుకొని మా ఛానల్ని కాపాడండి అని బతిమలు ఆడుకుంటున్నారు, అడుక్కుంటున్నారు హైందవ సమాజాన్ని.
ఏమైనా నా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా? ఏమైనా నా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా? మొగుడు లేడు, మీ యేసు తండ్రి లేడు. ఆ ఏ తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో తెలియదు.
హైందవుల్లో ఇలాంటి చీడ పురుగులు కొంతమంది ఉన్నారు. ఇలాంటి చీడ పురుగుల ద్వారా హైందవానికి మొత్తానికి, హిందువులు మొత్తానికి చెడ్డ పేరు వస్తూ ఉంది. Praise the lord. మనందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు, దైవాశీస్సులు. ప్రియులారా, భారతదేశ ప్రజలారా, గడిచిన కొన్ని దినాలుగా అంటే సుమారు పన్నెండు పదమూడు రోజులు నుంచి మరి షాలేం రాజు గారిని అన్యాయంగా ఆయన ఏదో అనని మాటని అన్నాడు అన్నట్టుగా చిత్రీకరిస్తూ ఈ మతోన్మాదులు చేయని రచ్చంటూ ఏం లేదు. ఇది మీ అందరికీ తెలుసు. లలిత్ కుమార్, హమారా ప్రసాద్, ఆకర్, అలాగే పార్వతి, ఇంకా సనాతన సేన గోపి, వీళ్ళందరూ చాలా భయంకరంగా దూషణ మాట్లాడటం, మరి షాలేం రాజు గారి మీద కేసులు పెట్టామంటూ, అలాగే టీవీల ఛానల్స్ వాళ్ళు కూడా, మతోన్మాద ఛానల్స్ కూడా ఈ షాలేం రాజు గారి నుంచి ట్రోల్ చేయటం మీ అందరికీ తెలిసిన విషయం. అయితే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, షాలేం రాజు గారు అనిన మాటను అర్థం చేసుకోకుండా వీళ్ళు భయంకరమైన మాటలు మాట్లాడారు. వీళ్ళతో పాటు కొంతమంది సోషలిస్ట్ స్త్రీలను టీవీలో కూర్చోబెట్టి వాళ్ళు కూడా ఇష్టానుసారంగా నోటుకొచ్చినట్టు మాట్లాడారు. అయితే తర్వాత షాలేం రాజు గారు మాట్లాడిన మాటలు ఎలాంటి తప్పు లేదని గ్రహించిన ఈ కొంతమంది స్త్రీలు, ఈ ప్రియా చౌదరి కావచ్చు, యమునా కావచ్చు, కొంతమంది వాళ్ళు సైలెంట్ అయిపోయారు. అయితే ఎందుకు ఈరోజు ఈ మాట చెప్తా ఉన్నానంటే, మీరు టైటిల్ చూశారు, మల్లెపూల మంటల్లో మతోన్మాదులు అని. ఎందుకు మల్లెపూల మంటల్లో మతోన్మాదులు అని పెట్టానంటే, ఎవరినైతే షాలేం రాజు గారిని క్యారెక్టర్ని అసెసినేట్ చేయాలని ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న దైవజనులందరి మీద ఖచ్చితంగా వీళ్ళు బురద చల్లారు. ఇంకా మిగిలింది ఎవరంటే షాలేం రాజు గారు. కాబట్టి ఈయన్ని కూడా ఏదో ఒక రకంగా జనాల్లో చెడ్డవాడిగా చిత్రీకరించాలి, ఈయన ద్వారా అనేక హైందవ కుటుంబాలు రక్షణలోనికి వస్తా ఉన్నాయని ఒక మంచి పన్నాగం బట్టి ఏ తప్పు లేని మాటను ఆయన పలికిన మాట కూడా కాదు, దాన్ని పలకటానికి ఆయనే షాలేం రాజు గారే ఉద్దేశపూర్వకంగా మాట్లాడారని ఈ మతోన్మాదులు అందరూ టీవీల్లో, సోషల్ మీడియాలో హల్చల్ చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో వీళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే, కొరివితో తన తలగొక్కున్నట్టుగా వీళ్ళు గతంలో ప్రస్తుతము మేరీ మాత మీద భయంకరమైన దూషణ మాటలు మాట్లాడారు. అలాగే దైవజనుల గురించి కూడా చెడ్డగా తప్పుగా మాట్లాడారు. ఈ కరుణాకర్ సుగ్గున కావచ్చు, వీడు భార్యల్ని, సేవకుల భార్యలను ఉంచుకుంటానన్నాడు. ఈ లలిత్ కుమార్ గాడు, హమారా ప్రసాద్ గాడు మేరీ రోమా సైనికులకు పుట్టింది, పెద్ద వ్యభిచారని, అలాగే పార్వతి కూడా చాలా భయంకరంగా మాటలు మాట్లాడారు. అయితే ఇప్పుడు దీని ద్వారా జరిగింది ఏంటంటే, షాలేం రాజు గారికి ఏ నష్టం జరగలేదులే, కానీ జరిగిన నష్టం అంతా మతోన్మాదులకే జరిగింది. ఏదో చేయాలనుకొని పాపం ఏదో అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక నీళ్లు నములుతా ఉన్నారు. ఇప్పుడు భారతదేశ ప్రజలందరూ స్పందించి ఎక్కడికక్కడ క్రైస్తవ సమాజం కూడా మేలుకొన్నారు. ఒకప్పుడు భయపడేవాళ్ళు, కానీ ఈరోజు క్రైస్తవ సమాజం ఆ భయాన్ని వీడి భారతదేశంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ స్త్రీలందరూ వీళ్ళ మీద కేసులు పెడతాం జరిగింది. ఏమని కేసులు పెట్టారంటే, ఏదో షాలేం రాజు గారిని అన్నారని కేసు కాదు, కానీ మేరీ మాతని భయంకరంగా అవి పచ్చి బూతులు తిడుతూ, ఎందుకంటే భారతదేశ ప్రజలే కాకుండా ప్రపంచ దేశాల్లో మేరీ మాతని అందరూ ఆరాధిస్తూ ఉంటారు. శ్రద్ధాభక్తులతో ఆమెను ఆరాధిస్తారు, ఆమెను గౌరవించే వాళ్ళు ఉన్నారు, ఆమెను పూజించే వాళ్ళు ఉన్నారు. అలాంటి క్రైస్తవ క్రైస్తవులు ఆరాధించుకునే ఒక మరియమ్మని వాళ్ళు చండాలంగా భయంకరంగా బూతులు తిడటం ద్వారా అనేక మంది క్రైస్తవ స్త్రీల మనోభావాలు దెబ్బతిన్నాయి. అంత మాత్రమే కాదు, క్రైస్తవ స్త్రీలను కూడా లా భాషలు వాడుతూ వీళ్ళు ఎవరికి పుట్టిన వాళ్ళు అని భయంకరంగా మాట్లాడటం జరిగింది. దాని వలన ఇప్పుడు భారతదేశంలో తెలుగు రెండు రాష్ట్రాల్లో ఈ మతోన్మాదులందరి మీద కేసులు ఫైల్ అయినాయి. ఇప్పటికే ఈ సంగతి మీ అందరూ తెలుసు. ఇదొకటి. రెండవది, ఇప్పుడు వీళ్ళు పెట్టిన ఆ షాలేం రాజు గారి మీద కావచ్చు, ఇంకా కొంతమంది సేవకుల మీద పెట్టిన వీడియోస్ మీద స్ట్రైకులు పడతా ఉన్నాయి. ఈ స్ట్రైకులు పడేసరికి ఇంకా మళ్ళా గుల్లాలు అవుతా ఉన్నారు, ఎక్కడ మన ఛానల్ బ్రేకప్ అయిపోతుందో అని ఇంకా హైందవుల్ని రెచ్చగొడతా ఉన్నారు. వాళ్ళు ఛానల్ కనుక లెగిసిపోతే ఇంకా వీళ్ళకి జీవనోపాధి లేదు, పుట్టగతులు లేకుండా పోతారు వీళ్ళు. కాబట్టి ఛానల్స్ విషయమై చాలా తర్జన భర్జన పడతా ఉన్నారు. ఈ లలిత్ కుమార్ కావచ్చు, శివశక్తి కరుణాకర్ కావచ్చు, వాడు భరతవర్ష కావచ్చు, వీళ్ళందరూ యూట్యూబుల్లో పోస్టులు పెట్టుకొని మా ఛానల్ని కాపాడండి అని బతిమలు ఆడుకుంటున్నారు, అడుక్కుంటున్నారు హైందవ సమాజాన్ని. లేకపోతే రెండవదిగా పార్వతక్క, పార్వతి ఏమే ఒక ఒక స్త్రీ అయి ఉండి, పార్వతి ఒక స్త్రీ అయి ఉండి కూడా సాటి స్త్రీలను ఎంత భయంకరంగా తిట్టింది, ఒక క్రైస్తవ స్త్రీలను. అలాగనే దైవజనులు కూడా ఒక ముంజా కొడక అన్న మాటని ఆమె పదప్రయోగం చేసింది. సనాతన స్త్రీ అయి ఉండి ఎంత భయంకరంగా జుగుప్సాకరంగా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం. మేరీ మాతని చాలా దూషణ మాట్లాడింది. ఒకసారి మీరు ఆ వీడియో చూడండి.
దేవుళ్ళు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా? మీ మేరీలాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారు అనుకుంటున్నారా? మా దేవుళ్ళు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా? మొగుడు లేడు, మీ యేసు తండ్రి లేడు. అయ్యే తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో తెలియదు.
చూడండి ఎంత భయంకరమైన మాటలు. అంత మాత్రమే కాదు, ఆ సనాతన ధర్మం గోపి సనాతన అనేవాడు ఒక వీడియో పెట్టి ఆ మేరీ మాతని భయంకరంగా దూషిస్తూ ఉంటే, ఒక ఆడదయ్యుండి వాడు మాట్లాడే మాటలకి వెకిలి నవ్వులు నవ్వుతూ ఉంది. ఒకసారి అది కూడా మీరు చూడండి.
మేరీ ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు విగ్రహం చుట్టూ పూలు పెట్టారు. ఏంట్రా మరి ఇదంతా? ఆ దివ్య బలి పూజ అంట మేరీకి.
వాడు చచ్చిపోతున్నాడు ఉరేసుకొని.
ఇక్కడ చూడండి, దివ్య బలి పూజ మేరీకంట. దివ్య బలి పూజ అంట మేరీకి.
చచ్చిపోతున్నాడు ఉరేసుకొని.
ఇక్కడ చూడండి, దివ్య బలి పూజ మేరీకంట.
చూసారుగా ప్రియులరా, ఇప్పుడు భారతదేశ ప్ర భారతదేశంలో వీళ్ళు క్రైస్తవాన్ని లేకుండా చేయాలి, షాలేం రాజు గారిని క్యారెక్టర్ని అసెసినేట్ చేసి ఆయన జైలుకి వేయాలనుకున్నారు. అది మీ వల్ల అయ్యే పని కాదు. ఇప్పుడు భారతదేశ ప్రజలందరూ క్రైస్తవులే కాదు, హైందవ సమాజంలో ఉన్న స్త్రీలందరూ కూడా ఓస్తున్నారు, మతోన్మాదుల మీద ఓస్తున్నారు. అసలు ఏంట్రా మీరు హిందూ ధర్మాన్ని ఏం చేస్తున్నారు, మంట కలుపుతున్నారు అని పార్వతీ ముఖం మీద కూడా వస్తున్నారు. పార్వతి కనిపించట్లేదు, కానీ కనిపిస్తే ఖచ్చితంగా దంతారు. ఈ పార్వతి ఏ ప్రాంతంలో అయితే ఉందో ఆ కళింగపట్నంలో, కళింగపట్నంలో ఉన్న స్త్రీల సమాజం కూడా, క్రైస్తవ సమాజాలు, హైందవ సమాజాలు కూడా మీ ప్రాంతంలో ఉన్న పార్వతికి ఖచ్చితంగా బుద్ధి చెప్పండి. ఇప్పుడు ఈరోజు ఇప్పుడు షాలేం రాజు గారికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు కేసులు ఫైల్ చేశారు, అవన్నీ కేసులు ఫైల్ అవేవేం కాదు, అవన్నీ ఆయన పలికిన మాటలు కాదు, అది ఎక్కడ పెట్టినా చెల్లవు. కానీ ఈరోజు మతోన్మాదులు అందరూ చిక్కారు చిక్కారు. మీరు నోటి దురుసుతో పలికిన ప్రతి మాట ప్రతి మాట ఈరోజు ఫైల్ అయింది. అన్ని ఆధారాలతో తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న హైందవ సంఘాలు అలాగే క్రైస్తవ సంఘాలు అందరూ మీ మీద కేసులు పెడతా ఉన్నారు. త్వరలోనే త్వరలోనే మీరందరూ జైలుకి వెళ్ళే రోజులు దగ్గర ఇవ్వండి. కాబట్టి క్రైస్తవ సమాజమా హైందవ సమాజమా జరుగుతున్న పరిస్థితుల్ని మీరు అర్థం చేసుకోండి. ఎవరు ఎవరిని దూషిస్తూ ఉన్నారు, ఎవరు ఎలాంటి పదజాలాలు వాడుతూ ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాన్ని గమనించుకొని నిజమైన హైందవులు, నేను హైందవ హైందవులందరినీ నేను అనట్లేదు, హైందవులందరూ మంచివాళ్లే కాల కానీ హైందవులు ఇలాంటి చీడ పురుగులు కొంతమంది ఉన్నారు. ఇలాంటి చీడ పురుగుల ద్వారా హైందవానికి మొత్తానికి, హిందువులు మొత్తానికి చెడ్డ పేరు వస్తూ ఉంది. దయచేసి హిందువులు కూడా ఇలాంటి వారికి మీరు బుద్ధి చెప్పి వాళ్ళ నోరుని అదుపులో పెట్టుకోండి. లేకపోతే హైందవంలో ఉన్న మంచి ఆ హిందువులకి చెడ్డ పేరు వస్తూ ఉందని నేను తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు ఈ మల్లెపూల మంట ఎవరికే, క్రైస్తవులకే అంటుకోలేదు, కానీ అది మీకే అంటుకుంది. ఇప్పుడు ఆ మంటల్లో మీరే పడ్డారు. మరి మీ మంటల్లో పడిన వారిని మిమ్మల్ని ఎవరు రక్షిస్తారో ఏమో, అది దేవుడికే తెలియాలి. అందరికి వందనాలు. Praise the Lord.